అంశాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రోజున మనకి ఒక రెండు మూడు రోజుల నుంచి సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల నుంచి ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ సెంటర్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ దిశానిర్దేశం మేరకు అత్యవసర సరుకులన్నీ కూడా పంపించారు ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ మా ద్వారా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు అదే విధంగా ఇతర వర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అయితే ఈ కార్యక్రమాల్లో ప్రధానంగా మేము గమనించింది ఏంటంటే ఇది ఈస్ట్ లో జరిగిన ప్రజా పంపిణీ నిన్న ఇదేమో వెస్ట్ లో జరిగిన ప్రజా పంపిణీ ఇక్కడ నేను మీ ముందుకు తీసుకొస్తున్న అంశం ఏంటంటే అధికారులు ఎందుకు విభజించు పాలించు అనే కార్యక్రమాలు చేపడుతున్నారు అన్నదాన్ని ప్రశ్న ఈరోజు నియోజకవర్గంలో రెండు విడివిడిగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఏముంది ఒక పక్కన మేయర్ గారు కమిషనర్ గారు వెళ్లారు ప్రజా పంపిణీలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు ఇటు ప్రజా ప్రతినిధిగా మాకే ఇన్ఫర్మేషన్ లేదు అదే విధంగా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు మాకు ఒక ఒక కేంద్రం దగ్గర ఈ ప్రజా పంపిణీ చెయ్యాలి అని అడిగారు మేము అక్కడికి వెళ్ళాము అక్కడ మేమున్నాను కానీ కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ రాదు బ్యానర్లు తీసుకుంటే వెనకాల బ్యానర్లు కట్టారు ఈ రోజు ప్రజా ప్రతినిధులు బ్యానర్ లో ఉన్న ప్రోటోకాల్ ని చూసుకోవాలా లేకపోతే వస్తున్న అధికారులను చూసుకోవాలా లేదంటే దీన్ని ఏ విధంగా డిజైన్ చేస్తున్నారు అన్నది ప్లాన్ మేమే చూసుకోవాలా అన్నది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ అయిపోతుంది మరి ఆ రోజు మేము నిన్నటి రోజు హడావిడిలో అక్కడ ఎలా ఏర్పాట్లు జరిగాయి ఏం ఏర్పాట్లు జరిగాయి ఎవరికి ఇన్ఫర్మేషన్ అందింది ఎవరికి ఇన్ఫర్మేషన్ తెలియదు అన్న సంగతి ప్రజాప్రతినిధులతో మాకు ఐడియా ఉంది కానీ కార్యక్రమం అయిపోయిన తర్వాత మాత్రం సామాజిక మాధ్యమాల్లో అనేక రకాలైన పోస్టులు అనేక రకాలైన ఫోటోలు మనకి తిరుగుతా ఉన్నాయి వాటిలో భాగంగానే ఈ రోజు చూసినప్పుడు చాలా చాలా ఇబ్బందిగా చాలా బాధగా అనిపించింది నాకు ఇలా రెండు సార్లు విడివిడిగా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అదేవిధంగా బ్యానర్ లో మేయర్ గారు పంపిణీ చేస్తున్న బ్యానర్ లో ఎంపీ గారు గాని స్థానిక ఎమ్మెల్యే గారు కానీ లేరు అదేవిధంగా నేరు పంపిణీ చేస్తున్న బ్యానర్ లో మోడీ గారు గాని నగర మేయర్ గారు కానీ లేదంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్లు గాని ఎక్కడ కూడా మనకి ఆ ఫోటోలు కనిపించట్లేదు అంటే ఏ మెసేజ్ మనకి ఈ అధికారులు అందరూ ఇవ్వాలి నాకు ఇవ్వదుకున్నారో నాకు ఈ రోజు వాళ్ళ దగ్గర నుంచి నేను ఒక సమాధానాన్ని కోరుకుంటున్నాను ఇదే కాదు ఇలాగా కొన్ని సందర్భాలు ఇలాంటి సంఘటనని చోటు చేసుకుంటునే అధికారులు కనీస ప్రోటోకాల్ కూడా తెలియకుండానే వాళ్ళు వారి యొక్క విధుల్ని నిర్వర్తిస్తున్నారా అన్నది ఈ రోజు ఒక ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఒకనొక కార్యక్రమంలో మెక్మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఫోటోనే లేకుండా కార్యక్రమాన్ని చేపట్టిన విధానం చూసాము అదే విధంగా ఒక కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుండా కార్యక్రమాన్ని చేపట్టడం చూస్తున్నాము మరి సచివాలయం దగ్గరికి వెళ్తే మరి ఈ రోజు సచివాలయ సిబ్బంది కూడా ప్రజలకు జవాబుదారీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలబెట్టే విధంగా వారు చేస్తున్న హంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి కానీ ఈ రోజు మనం చూస్తుంటే ఒక కామన్ మ్యాన్ సచివాలయానికి వెళ్తుంటే ఇక్కడేం పనులు జరగవు ఇక్కడే పని కాదు అనే ఒక మెసేజ్ ని ఇచ్చే ధోరణిగా వారి ప్రవర్తన ఉంటుంది అంటే ఈ అధికారులు కానివ్వండి సిబ్బంది కానివ్వండి ప్రజలకు కానివ్వండి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానివ్వండి ఇస్తున్న మెసేజ్ ఏంటో ఈ సందర్భంగా నేను ఒక ప్రశ్న వేస్తున్నాను దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత మనకి అధికారులు అందరికీ కూడా ఉంది ప్రజాప్రతినిధులకి లేదు అని అంటే అధికారులకి ఒక సమన్వయం లేకపోతే ఎక్కడా కూడా రాష్ట్రం కానివ్వండి ఆ ప్రాంతం కానివ్వండి ముందుకెళ్లే పరిస్థితి ఉండదు ప్రజలు కోరి ఓటేస్తే ప్రజాప్రతినిధులు ఆ రాష్ట్రంలోకి వస్తారు అదే విధంగా చాలా బాగా చదువుకుని మరి ప్రజలు కట్టే తో జీతాలు పొందే వాళ్ళు మనకి ఉద్యోగులు మనకి వీళ్ళందరూ ఉంటారు ఆఫీసర్లు అందరూ ఉంటారు వీరిద్దరు సమన్వయ వర్క్తోనే అక్కడ ఉన్న అభివృద్ధి కానివ్వండి మరొకటి కానివ్వండి జరుగుతున్న క్రమంలో ఇలాగా ఇలాంటి విభజించు పాలించు ఇలాంటి పరిస్థితులు ఎందుకు నెలకొంటున్నాయి ఇది అమాయకత్వమా అవి అభివేకత్వ అహంకారమా అన్నది ఈ రోజు నా ప్రశ్న కాబట్టి నాకు దీని నుంచి ఇది ఏర్పాటు చేసిన ఎవరైనా కానివ్వండి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన వాళ్ళు ఎవరైనా కానివ్వండి వాళ్ళు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఇలాంటి విధి విధానానికి మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటో నాకు తెలియాల్సిన అవసరం ఉంది మరి మాకు మాకు ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయంటే మీరేంటి కలుపుకొని వెళ్ళట్లేదు లేదంటే మీరేంటి ఐకమత్యంగా లేదు మీరేంటి ఎక్కడ ఎవరిని కన్ఫ్యూ చేయట్లేదు అనే మాటలు నేను వినాల్సి వస్తుంది అది ఈ రోజు మీరు మాకు తెలియకుండానే జరుగుతున్న ఈ పరిణామాల్ని మరి ఏ విధంగా తీసుకెళ్లాలో ఒక ప్రశ్నగా మిగిలిపోతూ ఉంది కాబట్టి అధికారులు దీనికి నాకు ఒక కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటూ మీడియా ద్వారా ఇదంతా మనకి అధికారులకు కానివ్వండి ఇటు ప్రజలకు కానివ్వండి కార్యకర్తలకు కానివ్వండి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ ద్వారా నేను తెలియపరచాలని అనుకున్నాను దానికి ఆహ్వానం మేరకు వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ మిగతలందరికీ కూడా పేరుకున్నాను మేడం అంటే అధికారుల సమన్వయ లోపం కనుక ఎవరైనా ఇతర పార్టీ నేతలు ఉన్నారా లేదంటే మన పార్టీలో ఉన్నటువంటి నేతలే కనుక నడిపిస్తున్నారంట అది అదే కదా క్వశ్చన్ నేను నేనేసాను ఆన్సర్ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది దాని వెనకాల రీజన్స్ ఏంటి ఎవరు కారణాలు లేదంటే నిజంగానే అమాయకత్వంలో ఉన్నారా లేదా ఇంకా కూటమి ప్రభుత్వాన్ని అధికారులు యాక్సెప్ట్ చేయట్లేదా అన్న విషయాన్ని మరి వాళ్లే క్వశ్చన్ చేసుకుని దానికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఈ అధిష్టానం వెళ్లడం కోసం మాత్రమే ఈ రోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశానండి నేను అధికారులు ప్రతి డిపార్ట్మెంట్ లో చూస్తున్నాం ఇందాక నేను మహిమా గురించి చెప్పాను అంతా మరి మెప్మా డిపార్ట్మెంట్ లో చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో లేకుండా కార్యక్రమాలు చేపట్టడం కానివ్వండి మరి మోడీ గారి ఫోటో లేకుండా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం అది అంటే అంత మర్చిపోయి ఎంత ఉన్న పడంగా చేస్తున్నా కూడా నేను అడిగినప్పుడు అది ఇచ్చే సమాధానం ఏంటంటే హడావిడి అయిపోయిందండి హడావిడి అయిపోయినంత మాత్రాన మనకి నాయకుల్ని మర్చిపోతున్నామా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల్ని మర్చిపోతున్నామా అన్నది ఇక్కడ ప్రశ్న రెండు సార్లు అసలు ఒక కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరమే ఉంది ఇది గవర్నమెంట్ కార్యక్రమం గవర్నమెంట్ కార్యక్రమంలో అటు మనకి సిబ్బంది ఇటు అదే విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా చేస్తే సరిపోతుంది కదా దానికి రెండు కార్యక్రమాలుగా ఏర్పాటు చేసి ఎవరికి వారు చేసుకోవాల్సిన అవసరమే ఉంది దీని వెనకాలన్న ముఖ్య ఉద్దేశం ఏంటి ప్లాన్ చేసిన అధికారులు ఎవరో కూడా మనకి తెలియస్తుంది ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇలాంటి రోజులు జరిగిన ఈ ప్రోగ్రామ్ ని డిజైన్ చేసిన వాళ్ళు ఎవరు దీన్ని రెండు విధాలుగా ఎందుకు డిజైన్ చేశారు నా నన్ను ఒకవైపు ఒక డైరెక్షన్ లో అదే విధంగా అధికారులు మేయర్ గారు ఒక డైరెక్షన్ లో ఎందుకు డిజైన్ చేసి వాళ్ళు మా ఇద్దరిని ఇలాగ వేరువందం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించాల్సిన అవసరమే ఉంది అదే విధంగా అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేశారు మా దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేశారు ఆ ఫ్లెక్సీలో ప్రోటోకాల్ ఎందుకు పాటించలేదు ఇక్కడ ఫ్లెక్సీలో ప్రోటోకాల్ ఎందుకు పాటించలేదు అన్నది నా ప్రశ్న దానికి కారణమైన వాళ్ళందరికీ ఈ ప్రశ్న మేడం ప్రతిసారి